మనం ఏం చేస్తున్నాం? మనం యేసుప్రభుకి కొంత, వేరే వాళ్ళకి కొంత. ఉదాహరణకి మీరు కులం పాటిస్తారు, అది మీ దేవుణ్ణి అవమానపరచడం. ఎందుకంటే కులం వేరే దేవుడి దగ్గర నుంచి వచ్చింది. ఆ దేవుడు పైన పవిత్రుడు, కింద అపవిత్రుడు. మనం చెప్పలే ఈ విషయం, వాళ్ళే చెప్పారు. ఈ కింద పుట్టిన వాళ్ళందరూ కూడా, పాదాల నుంచి పుట్టిన వాళ్ళందరూ కూడా ఈ పైన పుట్టిన వాళ్ళు అంత పవిత్రులు కాదు. అంటే ఆయన తలకాయ పవిత్రంగా ఉంటుంది, అందులోంచి వచ్చినాడు చాలా పరమ పవిత్రంగా ఉంటాడు, వాడిది పవిత్రమైన పుట్టుక. ఆయన పాదాల నుంచి పుట్టినోడేమో దరిద్రమైన పుట్టుక. అంటే పాదాలు దరిద్రమనేగా అర్థం, అంతే కదా అర్థం. నేను రాయలే ఆ పుస్తకాన్ని, వారే రాసుకున్నారు. అంటే ఈ దేవుడు పాదాలు కడుక్కోడా? ఈ దేవుడు పాదాలు అశుద్ధమా? తలకాయ శుద్ధమా? ఈ దేవుడు ఆపాదమస్తకం శుద్ధమైన వాడు కాదా? మీ దేవుడిని మీరు మీ దేవాలయాలకు వెళ్ళి పాదాలు పూజిస్తారా, తలకాయను పూజిస్తారా? పాదాలని పూజిస్తారు. నీ పద రాజీవములతో అని పాట పాడారు మీరు. మరి పాదాలు పాదపద్మాలు అని అంటున్నారే, అవి పవిత్రమైన పాదపద్మాలు అయితే అందులోంచి పుట్టిన శూద్రులు, అందులోంచి పుట్టిన దళితులు పవిత్రులు కాదా? ఆ దరిద్రమైనటువంటి ఆలోచన మీరు తెచ్చుకున్నారు. ఈ పవిత్రమైన దేవుణ్ణి పూజించే మీరు ఆ దరిద్రమైన ఆలోచన తెచ్చుకొని మీరు క్రైస్తవంలో కలుపుకున్నారు. చూశారు, వాళ్ళని క్షమిస్తాడు దేవుడు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు పాపం. కానీ మిమ్మల్ని క్షమించడు దేవుడు. మీకు మ్యూజిక్ ఉంటుంది. ఈ దేవుడు ఎలాగా అన్యుల పరిస్థితుల్లో కలవడో, అన్య దేవతల్లో కలవడో, ఎంత ప్రత్యేకమైన వాడో తమరు కూడా అంత ప్రత్యేకంగా జీవించాలి అని అర్థం.